యేసుక్రీస్తు ప్రభువారు త్వరగా తన దూతల సైన్య సమూహముతో భూలోకానికి రాబోతున్నాడు గనుక మీరందరూ కూడా సిద్ధపడి ఆయనను ఎదుర్కోవాలని ప్రభు పేరట మనవి చేయడం అనేది జరుగుతుంది.
తూర్పుగోదావరి జిల్లాలో ఒక మారుమూల ప్రాంతంలో అద్భుతమైనటువంటి సువార్త ప్రకటించడం జరిగింది. ఇక్కడ అనేక మందికి దేవుని మాటలు ప్రకటించిన తర్వాత ఇక్కడ కొంతమంది యేసుక్రీస్తుని అంగీకరించాము, దేవుని సేవకులు వస్తున్నారు. అయితే ఉన్న వాళ్ళైతే రావటం లేదయ్యా, వాళ్ళ కొరకు కూడా ప్రార్థించండి అని అక్కడ ఉన్న వాళ్ళు చాలా చక్కగా మాతో మాట్లాడడం అయితే జరిగింది. ఈ గ్రామం కొరకు, ఈ ప్రాంతం కొరకు మీరందరూ కూడా ప్రార్థిస్తారని ప్రభుపేట మనవి చేస్తున్నాను. నశించిపోతున్నటువంటి ఆత్మల పట్ల బాధ్యత కలిగి, భారం కలిగి మీరందరూ కూడా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నాతో పాటు వచ్చినటువంటి దైవ సేవకులు ఈ గ్రామం కొరకు ప్రార్థించారు. నేనును ఈ గ్రామం కొరకు ప్రార్థించాను. అనేక మార్లు ఈ ప్రాంతానికి వచ్చి దేవుని సువార్తలు ప్రకటిస్తున్నప్పటికీ ఈ ప్రాంత ప్రజలు చాలా వెనుకబడి ఉండటం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. సో కాబట్టి మీరందరూ కూడా ఈ ప్రాంతం కొరకు ప్రార్థించండి. అలాగే ఈ గ్రామంలో ఉన్నటువంటి యవ్వన బిడ్డలు, చిన్నారి బిడ్డలు, వృద్ధులు ప్రతి ఒక్కరి కొరకు మీరందరూ కూడా ప్రార్థించండి. ప్రభు చిత్తమైతే కనుక మళ్ళీ అనేకమైనటువంటి గ్రామాలకు మేము చేరుకునడానికి దేవుడు కృప చూపించినట్లుగా మీరందరూ మా కొరకు ప్రార్థిస్తారని నేను ప్రభుపేట మనవి చేయడం అనేది జరుగుతుంది. ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ వీడియోను షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వలన అనేక మందికి దేవుని యొక్క సువార్త అనేది ప్రకటించబడుతుంది. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా మన గూడెం ట్రైబల్ కల్చర్ అనే యూట్యూబ్ ఛానల్ని లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ వందనాలు.